నడతలో మార్పు వస్తుంది, మనిషిలో కూడా మార్పు వస్తుంది, హ్యాబిట్స్లో మార్పు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చాయిరా బాబు ఇవన్నీ అంటే స్నేహితుల దగ్గర నేర్చుకుంటాడు. అవి మంచి స్నేహం చేసి మంచిగా బ్రతికితే భళా మంచిదే, కాదను. కానీ చెడు స్నేహాలే చాలా ఆకర్షిస్తుంటారు. మనకు బైబిల్ గ్రంథంలో తప్పిన కుమారుడి గురించి తెలుసు కదండి. తన స్నేహితుల దగ్గర తప్పైన కుమారుడు తండ్రిని వదలడానికి ముఖ్య కారకులు స్నేహితులే, తెలుసా మీకు? ఎంత గొప్ప గొప్ప తండ్రి ఆయన, ఎంత గొప్ప అన్నగారు, ఎంత ప్రేమను వంచిన కుటుంబం అది. నా ఆస్తి నాకు కావాలా, ఎందుకు? ఆ ప్రేరణ ఎక్కడిది? స్నేహితులది. మనం జల్సా చేద్దాం, నువ్వు దానికి తగ్గట్టు ఈయనకి కూడా కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్, నాకు డబ్బు ఉంది నేను వస్తాను. చివరికి ఏమైంది? పందుల పొట్టు తినాల్సిన పరిస్థితి ఏర్పడింది. అవును కదా ప్రియులారా, జాగ్రత్తగా యవన బిడ్డలను అందుకే దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు అంటే నీ వాక్యమును బట్టే కదా. బాలుడు నడవలసిన త్రోవను వాడికి బాల్యంలోనే నేర్పిస్తే యవనములో కూడా వాడు తప్పిపోడు. కావున ప్రియులారా, మరియ గురించి చెప్పుకుంటున్నావుగా, ఈ కన్య అయిన మరియా యవన ప్రాయములోనే బహుభయభక్తులు కలిగింది.